మా బాబాయ్ అయితే రెండు వందల యాభై కేజీల చేపని ఎలా కటింగ్ చేస్తాడు అనేది ఇప్పుడు అదే చూపిస్తాను చూడండి అన్న. ప్రజెంట్ అయితే తోక భాగాన్ని అయితే కటింగ్ చేస్తున్నాడు. మా మత్స్యకారులకి అయితే వన్ డే ఫిషింగ్లో అయితే పడ్డదండి ఈ చేప అయితే. ఇటువంటి చేపలు చాలా పడ్డాయి, కానీ అందులో పెద్ద చేప అనేది అయితే ఒక్క పీసు రెండు వందల యాభై కేజీలు అంటే ఆసమాస్ కదన్నా. చూసారు కదన్నా కటింగ్ అయితే ఎలాగైతే చేస్తున్నాడో. ఇది ఇది ఒక్కటే పీస్ ఎగ్జాక్ట్గా ఒక యాభై వేలు అయితే ఇచ్చారన్న. చాలా అంటే చాలా ఖరీదుగా వెళ్ళినట్టుగా చూడండి. ఇప్పుడు అది అడ్డ అది ఎలాగైతే కటింగ్ చేస్తున్నాడో. అంతకుముందు చిన్న చేపలు అయితే ఆల్రెడీ కటింగ్ చేస్తాడన్న. ఇటువంటి చేపలు అనేది రేరుగా పడతాయన్న. అందులో ఇది ఒక చేప అయితే పడ్డదని మా మత్స్యకారులకి అయితే యాభై వేలు అంటే ఆసమాస్ కదన్నా, చాలా ఎక్కువ రేటు ఇచ్చినట్టుకన్నా. ఇటువంటి చేపలు అయితే కేరళలో ఎక్కువగా తింటారన్న. అలాగే ఫంక్షన్ కూడా బాగుంటుంది. నేను ఆల్రెడీ అయితే అరవై కేజీలు అయితే ప్యాక్ చేశానన్న శ్రీకాకుళం అయితే ఇవి అయితే అవన్నీ అయితే చాలా బాగుందని అయితే మన గారు చెప్పారన్న. అంటే దాని మీద స్కిన్ అది తీసుకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మీకు కూడా మంచి సీ ఫుడ్స్ అయితే తినాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతాను. ప్రతి ఒక్కరైతే ఫోన్ చేయండి, ఫోన్ కానీ లిఫ్ట్ చేస్తే వాట్సాప్ లైన్ పెట్టండి. ప్రతి ఒక్కరికి అయితే మంచి లైఫ్ ఫిష్ అయితే పంపిస్తానన్న. సరే మరి ఉంటాను, బాయ్.